జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది 2016 మోడలు, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016-17 మోడల్, 2 నెలల రిజిస్ట్రేషన్. మారుతీ CIAZ ZDi+ sir. Front టైర్లు వచ్చేసి 80% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. బంపర్ ఒకటి ఇక్కడ చిన్న డ్యామేజ్ అయింది. సెన్సార్, పుష్ స్టార్ట్ బటన్, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. చిప్ ఉంది ఇలా, చిప్పు లేదు ఇలా. రివర్స్ కెమెరా ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మారుతీ CIAZ ZDi+ 1248 cc, 1,04,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్, గ్లాసులు కూడా బీజీ కోడ్, 2016 మోడల్, ఏడా రాష్ట్రాలే బండి. మారుతీ CIAZ ZDi+ 2016, 10వ నెల, 2017, 2 నెలల రిజిస్ట్రేషన్. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ కూడా ఓకే, స్టెప్నీ టైర్ ఆల్రెడీ వాడారు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. CIAZ ZDi+ SHUS ఉంది. రివర్స్ సెన్సార్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. వెనక టైర్లు వచ్చేసి ఒక 30% వరకు వెనక టైర్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్. గ్లాస్ కూడా అన్ని బీజే కొడుతూనే ఉన్నాయి. ఈ గ్లాస్ కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. BG code. Front glass కూడా, ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే. Right apron okay, left apron okay. Timing chain కూడా ఇంతవరకు పడలేదు. Chassis position okay.
ఇంజన్ కూడా ఎక్కడ పానా పెట్టలేదు, ఎక్కడ ఆయిల్ మరకలు ఏమి లేదు. బానట్ పట్టి ఒరిజినలే. బండికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. థర్డ్ నెక్స్ట్ మంత్ 8వ నెల వరకు ఇన్సూరెన్స్ ఉంది. అది కూడా థర్డ్ పార్టీ ఉంది. మీరు లోన్ కోవాలంటే మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,20,000 చెప్తుండు. 2016 మోడలు, 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 మోడలు, రెండో నెల registration, మారుతీ CIAZ ZDi plus. Customer price వచ్చేసి 7,20,000 చెప్తున్నాడు. షోరూమ్ ట్రాక్ ఉంది, 1,04,000 తిరిగింది. మైనస్ అంటే ఈ బంపర్ ఒకటి డ్యామేజ్ అయింది. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 70-80% వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి 30% వరకు ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,20,000 చెప్తున్నాడు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. లోన్ కోత అంటే మాత్రం ఇన్సూరెన్స్ పనిచేయదు. 1,04,107 కిలోమీటర్ తిరిగింది. మారుతీ CIAZ ZDi plus. Customer price వచ్చేసి 7,20,000 చెప్తున్నాడు. 2017, 2 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఇది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. ఈ నెంబర్లకు కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడి సార్, రేటు కూడా కొంచెం తగ్గుతుంది. కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిస్తాము. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మారుతీ CIAZ ZDi plus 2016 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 2వ నెల రిజిస్ట్రేషన్, 7,20,000 చెప్తున్నారు సార్. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. జై శ్రీరామ్.